నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? Welcome back to my channel అండి. నేనైతే మొన్న డిమార్ట్కి వెళ్ళానని చెప్పాను కదా, దానికి రిలేటెడ్ వీడియో అండి. ఏమేమి గ్రాసరీస్ తెచ్చుకున్నాను అనేది మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులో అయితే నేను కొన్ని ఐటమ్స్ అయితే మనకి అడిషనల్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. బట్ అవి ఏంటంటే మనకి లాంగ్ టైంలో యూజ్ అవుతాయి కదా అన్నట్టు తీసుకున్నానండి. టోటల్ బిల్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకే అయిందండి. నేను ఇప్పుడు తెచ్చుకున్న గ్రాసరీ వచ్చేసి నాకైతే two to two two to two and half months వరకు అయితే వస్తుంది. అడిషనల్గా తీసుకున్న ఐటమ్స్లో వచ్చేసి ఏంటంటే మో ఐస్ క్రీమ్ మౌల్స్, నెక్స్ట్ వచ్చేసి మెజరింగ్ కప్స్, ఇవైతే అడిషనల్గా తీసుకున్నాను. ఇంకా వచ్చేసి cake related items, ice cream related items ఇవైతే అడిషనల్గా తీసుకున్నాను. నేను తీసుకున్న గ్రాసరీని అయితే నేను బాక్సెస్లలో ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. నా దగ్గర అయితే దాదాపు ప్లాస్టిక్ బాక్స్ బాక్సెసే ఉన్నాయండి. విజిబిలిటీ ఈజీగా ఉంటుందని నేను అవే వాడేస్తున్నాను. ముందుగా అయితే కందిపప్పును వేసేసుకున్నాను. కందిపప్పు మేము బాగానే తింటామండి, అందుకే కందిపప్పును కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మినపప్పుని కూడా మనకి బాక్స్లో అరేంజ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనకి ఏంటనంటే పెసర్లండి. పెసర్లని నేను టూ టైప్స్గా వాడతాను. పెసరట్టులోకి వాడతాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటనంటే పెసర్లని గుడాలలాగా కూడా వేస్తాను. గుడాలలాగా తెలంగాణ స్పెషల్ గుడాలు ఉంటాయి కదండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి నేను చేసి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి పుట్నాలను తీసుకున్నానండి. పుట్నాలు వచ్చేసి నేను చట్నీలోకి యూజ్ చేస్తాను. మా బాబు చాలా ఇష్టంగా తింటాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి దేవుడి దగ్గర కూడా అప్పుడప్పుడు నైవేద్యంగా పెడతాను కాబట్టి పుట్నాలను కూడా తీసుకున్నాను. ఇందులోకి వెళ్ళి కొద్దిగా పుట్నాలను తీసుకొని పక్కన పెట్టుకుంటానండి దేవుడికి సపరేట్గా. వాటిని మాత్రం దేవుడికి మాత్రమే యూజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు అండి. పల్లీలు అయితే నేను ట్రాన్స్పరెంట్ బాక్స్లో వేయనండి. అలా వేస్తే ఇంట్లో తినేస్తారండి. అందుకే నేను ట్రాన్స్పరెంట్ బాక్స్లో వేయకుండా అలా వైట్ కలర్ బాక్స్లో వేసేసాను. మైసూర్ పప్పు అండి చాలా ఇయర్స్ తర్వాత తీసుకొచ్చాను. ఇప్పుడు మనకి సమ్మర్ కదా అండి, అప్పుడప్పుడు ఏంటంటే ఈవినింగ్ టైంలో కర్రీ సరిపోకపోయినా ఏదైనా ఎమర్జెన్సీగా వండాలనుకున్నా తొందరగా అయిపోవాలంటే మైసూర్ పప్పు అనేది త్వరగా అయిపోతుంది కదా అన్నట్టు తీసుకొచ్చానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ ఏంటనంటే కవర్ చినిగిపోయినట్టుంది, బ్యాగ్లో కూడా కాస్త పడిపోయిందండి. అందుకే కింద నుండే చింపేసి వేసేస్తున్నాను. ఉప్మా కూడా మేము ఇష్టంగానే తింటాము, కాస్త ఎక్కువగానే చేస్తాను కాబట్టి ఉప్మా రవ్వను కూడా నేను ఎక్కువగానే తీసుకుంటాను. ఈ టై ఈ ఐటమ్స్ అయితే నాకు two to two and half months వరకు వస్తాయని చెప్పాను కదా. మధ్యలో ఏమైనా కొద్దిగా అయిపోతే అవైతే వాటి వరకు మాత్రమైతే తీసుకొచ్చుకుంటానండి. ఇదైతే మనకి దొడ్డు రవ్వ అంటామండి మేమైతే, గోధుమ రవ్వ. ఈ రవ్వ డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. ఆ తర్వాత ఇవి వచ్చేసి మనకి అటుకులు అండి, దొడ్డు అటుకులు. ఈ అటుకులు మనకి అటుకులు ఉప్మా చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి.
అదేంటంటే మంచి ఫైబర్ ఫుడ్ ఫుడ్ కాబట్టి నేను అవి కూడా ఎక్కువగానే తీసుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇవి మైదా పిండి, గోధుమ పిండి, నెక్స్ట్ శనగపిండి, రాగి పిండి ఇవి ఉంటాయి కదండి. వాటిని అయితే నేను ఇలా కట్ చేసుకొని అలాగే బాక్సెస్లలో పెట్టేసుకుంటాను. దీనివల్ల ఏంటంటే మనకు బాక్స్ అనేది మళ్ళీ రీయూజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓన్లీ కవర్ అనేది తీసి పక్కన పెట్టేస్తే బాక్స్ అనేది నీట్గా ఉంటుంది. మళ్ళీ ఇలా టూ టూ ఐటమ్స్ కూడా పెట్టేసుకోవచ్చు మనకి. అందుకే నేను ఇలా కవర్ తోటే పెట్టేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండిని కూడా అలాగే కవర్తో స్టీల్ బాక్స్లోనైతే నేను అరేంజ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ధనియాలను కూడా కట్ చేసేసుకొని బాక్స్లో వేసేసుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మ్యారీగోల్డ్ ఇంత పెద్ద ప్యాక్ తీసుకున్నారు ఏంటారు అనుకోకండి. దాదాపు నేను బిస్కెట్స్లో మ్యారీగోల్డే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను కాబట్టి పెద్ద ప్యాకే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఏంటంటే అలాగే డైరెక్ట్గా పెట్టేస్తే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తాయి కాబట్టి నేను ఇలా తీసి బాక్స్లో అయితే సపరేట్గా పెట్టుకున్నాను. ఈ బాక్స్లో నేను ఇంకా టూ త్రీ ఐటమ్స్ కూడా పెట్టేస్తానండి. చూడండి, అందులో వచ్చేసి నేను గులాబ్ జామున్ మిక్స్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ కేక్ ప్రీమిక్స్ వేసాను. ఆ తర్వాత మ్యాగీ బాక్స్, మ్యాగీ ప్యాకెట్ కూడా అందులోనే వేసేసాను. ఇది వచ్చేసి మనకి ఏంటంటే లూజు సోంపు వేయించండి, పచ్చి సోంపు. ఈ సోంపు ఏంటంటే మనకి డైజెషన్ ఇష్యూస్ ఉన్నప్పుడు నైట్ టైము ఈ సోంపుని వేసుకొని వాటర్ తాగేసి పడుకుంటే మార్నింగ్ వరకు డైజెషన్ ప్రాబ్లమ్ అనేది సాల్వ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్లో వచ్చేసి ఆరెంజ్ చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. రోస్టెడ్ ఫ్లాక్సీడ్స్ వేసుకున్నాను. ఇంకా యాలకులు వేసుకున్నాను. Thank you.